నియోజకవర్గం వీరఘట్టం మండలం నుంచి వచ్చాం. అన్ని గ్రామాలు కూడా మేము తిరుగుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిమ్మక జయకృష్ణ గారు జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఒక గత 2 సార్లు పోటీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మరి 2 సార్లు ఒక వ్యక్తికి ఏదైనా ఒక సందర్భంలో బాధ అనేది కలిగిస్తే తర్వాత అనేది సంతోషం ఇవ్వడం అనేది మానవ ధర్మం, అది రాజకీయంలో అయినా సామాజిక వర్గంలో అయినా. కాబట్టి ఆయన ఒక సంతోషకరమైన జీవితం, ఒక వ్యక్తి బతకాలంటే కష్టాలు తొలగాలి. ఆయన మూడోసారి కూడా ఓడిపోయారు అనుకో, ఆ మనిషి తాలూకు ప్రభావం ఎవరికి చూపిస్తుందో కూడా తెలియదు. ఈ రోజుకి 2004 నుంచి 2024 వరకు 2 సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం, 2 సార్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే పాలకొండ నియోజకవర్గం సంబంధించి 4 మండలాలకు సంబంధించిన ప్రతి గ్రామం కూడా అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఏదో సీఎం ఉంటే సీఎం ద్వారా వచ్చే పథకాలే తప్ప గ్రౌండ్లో ఉన్న నాయకులు ఆ యొక్క ప్రజలకి అభివృద్ధి అనేది చేయడం లేదు. ఏదైనా చేస్తే దానికి అవినీతితోనే కూరుకుపోయింది. సీఎంలు మనం తిట్టడానికి ఇక్కడ అవసరం లేదు. గ్రామ నాయకులు అనేది సరైన విధానం లేరు. మరి ఇలాంటి సమయంలోన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళకి 18,000 రూపాయలు అయితేనేమి, విద్యార్థులకి 15 విద్యా కానుక 1500 కానుక అయితేనేమి, లేదా పెన్షన్ 3,000 రూపాయలు అయితేనేమి, ఇలాంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. కానీ జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరపు నుంచి జయకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు గాజు గ్లాస్ గుర్తు. ఆయన గెలిస్తే మనకు వచ్చే లాభం ఏంటంటే, ఇప్పటి వరకు మీరు తీసుకుంటున్న 3,000 రూపాయల పెన్షన్ని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, మోడీ గారు నాయకత్వంలో 4,000 రూపాయలు చేస్తున్నారు. అంటే మనకు ఒక 1,000 రూపాయలు పెంచారు. అలాగే మన ఇంట్లో కానీ మన ఊర్లో కానీ సంబంధించిన వ్యక్తులు వికలాంగులు, కన్ను కాలు బాలని వికలాంగులకి వాళ్ళకి కూడా 3,000 పెన్షనే కదా,
6,000.
అప్పుడులో 3,000 రూపాయలు పెన్షనే కదా, వాళ్ళకి 6,000 రూపాయలు చేస్తున్నారు. ఇప్పుడు అమ్మఒడి కానుక ఉంది కదా, ఈ అమ్మఒడి కానుక అనేది ఇంట్లో ఒక వ్యక్తికి మాత్రమే 13,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే, అది ఇద్దరా ముగ్గురా నలుగురా ఎంతమంది ఉన్నా సరే అందరికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే మన ఇంట్లో మనము స్టవ్తో గ్యాస్ బండతో వెలిగించుకొని కొన్ని పనులు పూర్తిగా చేయలేము. ఒక గ్లాసు నీళ్ళు వేడి చేయాలన్నా, చుట్టాలు వచ్చే చుట్టాలందరికీ మనము ఐటీటీకి గ్యాస్ బండ వెలిగించాలన్నా సరే ఎక్కడ 1100 1200 రూపాయలు గ్యాస్ బండ ఐటీటీకి మళ్ళీ కొనాలని చెప్పి పొదుపుగా వాడుతున్నాము. మనకు డబ్బు భారం వల్ల, పేదరికం వల్ల. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మేనిఫెస్టోలోన ఒక సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఫుల్ బండ్లతో, ఇప్పుడు 3 బండ్లు అంటే ఆటోమేటిక్గా మనకు సంవత్సరం అటు ఇటుగా సరిపోద్ది. చాలకపోయినా మరొక గ్యాస్ బండికి మనకు సొంత డబ్బులు అవుతుంది. సో ఈ ప్రభుత్వంలో చాలా మంచి పథకాలు ఉన్నాయి, మంచి ఆలోచనతో వస్తున్నారు.
అన్నవరం నీళ్ళే లేదు అని వేసిన వరకు అలాగే మాట్లాడతారు. ఎత్తరు
ఎవడు ఎక్కడ తప్పు చేసినా నిలదీయడానికి పవన్ కళ్యాణ్ గారు ఒకరు ఉన్నారు.
తాగడానికి నీళ్ళు అన్నవరం.
అలాగే మీకు వచ్చి ఇప్పుడు ఉపాధి పని తాలూకు డబ్బులు ఇచ్చింది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు. ఆయన మన కరోనా నుంచి మరొక 3 సంవత్సరాల వరకు కూడా ఉచిత బియ్యం ఇస్తుంది ఆయన. జగన్ ప్రభుత్వం కాదు, మోడీ గారు ఇస్తుంది. మీకు వచ్చే 18,000 రూపాయల్లో కూడా ఇస్తున్న డబ్బులు కూడా మోడీ గారిదే.
ఇంకొకరు వచ్చినారు, మోడీ ఇవ్వలేదు, జగన్
మీకు అదే అడుగుతాను, మీకు నేను చెప్తున్నా, 6,000 రూపాయలు ఎక్కడైనా మోడీ గారి తాలూకు డబ్బులు మీకు పడలేదా?
కానీ మనం నమ్మలేదు.
చెప్పండి, మీకే నేను అడుగుతున్నా. 6,000 రూపాయల తాలూకా నరేంద్ర మోడీ వస్తున్నాయా? వస్తున్నాయి కదా, వస్తున్నాయి కదా. బియ్యము ఎక్కడికి వెళ్ళేసారా? బియ్యం ఎక్కడికి వెళ్ళేసారా? నరేంద్ర మోడీ గారు డబ్బులు బియ్యం ఇస్తుంటారని మీకు తెలుసు కదా. సో ఎవరో చెప్పడం కాదు, మీకు నిజమనే తెలుసు. కాబట్టి ఇప్పుడు అన్ని గ్రామాలకు తెలిసిపోయింది మోడీ ఏం చేస్తాడనేది.
జగన్ అయిపోలేదు భీమి
అది రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు ఉంటాయి.
ఏటది అలాగా అంతేనా మాట్లాడదు ఆన్ చేసి
ఒక ఓటు గాజు గ్లాస్ గుర్తుకేయండి, ఇంకొక ఓటు కలాపూకి వేయండి. మోడీ గారి రుణం కూడా మనం తీసుకోవాలి.
ఎవరు
మోడీ గారి రుణం కూడా, మోడీ గారు చిన్న చిన్న చేయలేదు పథకాలు. ఎన్నో ఏళ్ల తరబడి మన దేశంలో ఒక భాగమైన కాశ్మీరు పాకిస్తాన్ తీసుకుంటే ఆ పాకిస్తాన్ సమస్యని అతి వేగంగా సున్నితంగా ఆ జెండాని జాతీయ జెండా పెట్టేసి ఈ కాశ్మీర్ మన దేశం అని చెప్పేసి అనేసి లాక్కున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
ఏ జాగ్రత్త అవుతుంది కదా.
దేశం కోసం ఎన్నో చేసిన వ్యక్తి, రాష్ట్రం కోసము రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలే బాగుండాలని చెప్పేసి అనేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా 170 స్థానాలు పోటీ, పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా 170 స్థానాలు పోటీ చేసే సత్తా ఉన్నా తగ్గించుకుని ఇచ్చేసాడు. అలాగే మీ ఆడవాళ్ళందరూ కూడా జిల్లాకి సంబంధించిన వ్యాప్తంగా ఉచిత బస్సు, మీరు సినిమాకి వెళ్ళా, కూరగాయలకి వెళ్ళా, పెళ్లి ఫంక్షన్లకు వెళ్ళిపోయినా దేనికి వెళ్ళినా సరే ఉచిత ఆటో, ఉచిత బస్సు.
లేదమ్మా, డిగ్రీ చదువుకున్న మీ పిల్లలకు కూడా.
ఒక్క అవకాశం గాజు గ్లాస్ గుర్తుకి కలపూకి వేసి గెలిపిస్తారని మేము మీకు అందరికీ ప్రార్థిస్తున్నాము. తమ్ముడు ఫోటో తీసు.